హలో అందరికీ, welcome to super Sunitha. First time ఈ ఛానల్ చూస్తుండి ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please please subscribe, like. Intermediate ఫాస్టింగ్లో ఈరోజు వచ్చేసి అయితే నేను ఎగ్ మసాలా గ్రేవీ చేస్తున్నాను. ఎగ్ కర్రీ అండ్ గ్రేవీ తోటి మసాలా. ఏంటంటే ఇది దాబా అండ్ రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటుంది. ఇంకా అక్కడికంటే మన ఇంట్లో హైజెనిక్గా హెల్దీ వర్షన్లో ఇంకా మన ఇంట్లోనే హ్యాపీగా చేసుకోవచ్చు. ఎక్కువ క్యాలరీలు లేకుండా ఇంకా మన డైట్కి సరిపడా ఇంట్లోనే హ్యాపీగా తయారు వండుకోవచ్చు. చాలా టేస్టీ ఉంటుంది ఈ కర్రీ అనేది. మనం చపాతీలకైనా, బగారా రైస్లకైనా, ఇంకా నార్మల్ ప్లెయిన్ రైస్లకైనా, నాన్ రోటీ, బటర్ రోటీ ఎందులోకైనా ఇట్టే సెట్ అవుతుంది. ఈ కర్రీకి నేనైతే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని అందులోనే నేను వెల్లుల్లి వేసాను. వెల్లుల్లి ఇంకా అల్లం, అల్లం కూడా వేసుకోవాలి. అప్పటికి మనం అల్లం పేస్ట్ పోపులో వేయడం కంటే ఇలా వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అలాగే వెల్లుల్లి, ఇంకా అల్లం, జీలకర్ర, కొంచెం జీలకర్ర, సాల్ట్, ఇంకా పుదీనా, కొత్తిమీర, అంతే.
అంతే. వీటన్నిటిని మనము పేస్ట్లా చేసుకోవాలి. వీలైతే తగినన్ని వాటర్, అంటే సరిపడంత వాటర్ వేసుకొని మెత్తటి ప్యూరీలాగా అల్లం ముక్కలు వేసాము, ఇక్కడ వెల్లుల్లి వేసాము కాబట్టి కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా పుదీనా ఎక్కువ వేసుకోకండి, ఈక్వల్ క్వాంటిటీ వేసుకోవాలి పుదీనా అండ్ కొత్తిమీర. ఎందుకంటే పుదీనా స్మెల్ ఎక్కువ వస్తే అంత టేస్టీగా ఉండదు కాబట్టి ఇక్కడ నేను కొంచెం వాటర్ వేసుకొని ప్యూర్ పేస్ట్ లాగా అయితే చేసుకున్నాను. అలాగే ఎగ్స్ని కూడా ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి. ఎగ్స్ని నేను ఉడకబెట్టుకొని ఇలా హాఫ్ కట్ చేసుకున్నాను. ఇక్కడ హాఫ్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మళ్ళీ ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, ఒక పెద్ద సైజ్ ఆనియన్. ఆనియన్స్ని మనం ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే ఇక్కడ నేను ఒక బాండి పెట్టుకొని దాంట్లోనే నాకు తగినంత కర్రీకి తగినంత ఆయిల్ వేసుకున్నాను. అందులో కొంచెం జీల సారీ షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలు, బోజ్వారకు అంటే బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అవి వేసి ఆనియన్స్ ఫ్రై ఫ్రై చేసుకున్నాను. అంటే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కొంచెం సాల్ట్ వేసుకొని అవి అంతా ఫ్రై అవ్వాలి. అయ్యాక మనము దీంట్లోనే కొన్ని పచ్చిమిర్చి, అంటే ఒక టూ త్రీ are అనుకోండి, కర్రీకి తగ్గట్టు నేనైతే పచ్చిమిర్చి యూజ్ చేశాను. ఈ పోపులోనే మనం ఆల్రెడీ అక్కడ కొత్తిమీర పుదీనా వేసాం కాబట్టి నేను ఈ పోపులో ఏం వేయట్లేదు, జస్ట్ పసుపు. ఇందులోనే మనం కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం, జీరా పౌడరు, ఇంకా గరం మసాలా, ధనియా పౌడరు. జీరా పౌడర్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. తర్వాత గరం మసాలా, ధనియా పౌడరు వాటన్నిటినైతే వేసుకున్నాను. వేసుకుని అవి ఫ్రై అవ్వ ఫ్రై అవ్వాలి. ఈ మసాలాలంతా ఆయిల్లో ఒక టూ త్రీ మినిట్స్ అలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను టమాటాస్ ఒక త్రీ తీసుకున్నాను, మీడియం సైజు. టమాటా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను కదా, వ్లాగ్స్లలో. ఏంటంటే మనం ప్యూరీ వాడచ్చు ఇందులో, కానీ మీరు ఒక్కసారి ప్యూరీ కంటే ఈ టమాటాలు ఇలా కట్ చేసుకునేవి చూడండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. నేను ఏ కర్రీ చేసినా ప్యూరీ కంటే ఇలా టమాటా ముక్కలతోటే వాటిని స్పూన్ తోటే కావాల్సి వస్తే ప్యూరీ కావాలి డిషెస్కి అని అనుకుంటే ఈ స్పూన్ తోటే ఇట్లా స్మూత్గా మెదు అంటే మెదుపుతూ ఉంటాను అందులోనే పోపులోనే. నాకు అదే నాకు ఎందుకో టమాటా ప్యూరీ కంటే ఈ టమాటా ముక్కలు వేస్తేనే చాలా బాగుంటుంది. ఇక్కడ ఆయిల్ పైకి తేలేంత వరకు ఆ టమాటా ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ మిక్సీకి వేసి పెట్టుకున్నాను కదా, ఆ పేస్ట్ని అయితే ఇందులో వేస్తున్నాను. వేసి అది కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా సిమ్లో పెట్టి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. బాగా మగ్గ.
బాగా మగ్గాక ఆయిల్ పైకి తేలేంత వరకు అది మగ్గాక అప్పుడు మనం మీ వాటర్ వేసుకొని కొంచెం గ్రేవీ లాగా చేసుకోవాలి. తగినంత వాటర్, నేను ఒక ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. గ్లాస్ వాటర్ వేసుకొని అందులోనే బాగా మగ్గిన తర్వాత నేను ఒక్క టూ టేబుల్ స్పూన్ నేను శనగపిండి తీసుకున్నానండి. శనగపిండి ఏంటంటే శనగపిండి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, గ్రేవీ అనేది చిక్కగా అవుతుంది. ఇంకా మనము రోటీస్ కానీ అంటే రైస్లకు కానీ చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఒకవేళ నచ్చకపోతే స్కిప్ చేసేయండి, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే ఏంటంటే ఈ శనగపిండి వేయడం వల్ల గ్రేవీ అనేది తిక్కుబడుతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ శనగపిండి అయితే వేసుకున్నాను. అది ఫ్రై అవ్వాలి. నేను ఆల్రెడీ మసాలాలు పేస్ట్లోనే వేసుకో అంటే ఆయిల్లోనే వేసుకొని మసాలాలన్నీ వేసేసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను ఇంకేం మసాలాలు యూజ్ చేయట్లేదు. తర్వాత అది బాగా మగ్గాక నేను ఎగ్స్ అనేది వేసుకుంటున్నాను. ఎగ్స్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. ఏంటంటే మనము నేను అక్కడ నిలువున కట్ చేశాను, అడ్డంగా కట్ చేయలేదు. ఏంటంటే అలా కట్ చేస్తే టేస్ట్ ఎగ్ కర్రీ అనేది చూడడానికి లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. మన కంటికి వింపు కడుపుకి వింపుగా ఉండాలంటారు కదా, కంటికి వింపు ఉంటే నాలుకకి వింపుగా ఉంటుందని.
అలా మన కంటికి కలర్ఫుల్గా మంచిగా కనిపించింది అనుకో, మనకి తినడానికి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది, ఫుడ్ అనేది ఎంజాయ్ చేస్తామనేది నా ఒపీనియన్. ఇంకా నేనైతే ఇక్కడ ఎగ్స్ అనేది వేసాక జాగ్రత్తగా కలపాలి. ఏంటంటే అవి ఎల్లో వైట్ అనేది డివైడ్ అయిపోతుంది మనం ఎలా పడితే అలా కలిపితే. కాకపోతే ప్యాన్ తోటి ఇలా ఇలా ఊపినా పర్వాలేదు, కానీ స్పూన్ అనేది కూడా జాగ్రత్తగా కలుపుకొని ఇంకా మనం లాస్ట్కి చివరిగా కొత్తిమీరతో అయితే నేను గార్నిష్ చేసుకుంటున్నా. ఇక్కడ మా ఇంట్లో అందరం ఉండే రోజే మేము ఇట్లా సండే రోజు అందరూ ఉంటారు ఇంట్లో. అందరూ అంటే మా వారు, మా పాప కానీ, నేను మేము కానీ అందరం కలిసి తింటాము సండే రోజు. మిగతా డేస్ అయితే ఎవరిది వాళ్ళే చూస్తున్నారు కదా. పొద్దున పాప స్కూల్కి వెళ్తుంది, మా వారు ఆఫీస్కి వెళ్తారు, ఇంకా నేను ఒక్కదాన్నే తింటూ ఉంటాను. సండే రోజు మాత్రం అస్సలు వదులుకోను నేను. అందరితో కలిసి ఆఫ్టర్నూన్ మేము టిఫిన్ కానీ లంచ్ కానీ. అందుకనే సండే రోజు నేను మామూలుగా నేను టూ మీలే తింటాను కదా, వన్ మీల్ అంటే నేను మార్నింగ్ టిఫిన్ తినను. ఇంకా సండే రోజు మాత్రం అందరికీ చేస్తాను కాబట్టి నాకు ఆ రోజు వాళ్ళతో కలిసి తినాలనిపిస్తుంది. ఇంకా మా పాపతో కానీ మా వారితో కానీ అలా కలిసి తింటే చాలా బాగా అనిపిస్తుంది ఆ రోజు. ఇంకా ఏంటి సండే రోజు నాన్ వెజ్ లేదు, ఓన్లీ ఎగ్ కర్రీ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, మాకు ఆ రోజు ఎందుకో ఎగ్ కర్రీ తినాలనిపించింది ఇలా, అందుకని నేనైతే ఆ రోజు అయితే ఎగ్ కర్రీ చేశాను, నాన్ వెజ్ ఏం చేయలేదు. ఇంకా మా పాపకు కూడా ఇలా ఎగ్ కర్రీ అంటే చాలా చాలా ఇష్టము, అందుకని నేనైతే ఎగ్ కర్రీ చేశాను. ఇంకా తినేటప్పుడు కూడా ఎంత అల్లరి చేస్తూ ఉంటుందంటే, ఇంకా ఏంటంటే తనకు తినిపిస్తే చాలా టైం అవుతుంది. ఇంకా నాకు ఫాస్టింగ్ టైం అనేది ఇప్పుడు డే టైంలో నేను టూ థర్టీ టూకి అలా తిన్నాను అనుకోండి, ఇంకా మార్నింగ్ ట్వెల్వ్ ట్వెల్వ్ అయిపోతుంది కదా, ట్వెల్వ్కి ట్వెల్వ్ థర్టీకి అయిపోవాలి నాది మ్యాక్సిమం. ఎయిట్ థర్టీకి అలా తింటే నైట్ డిన్నరు. ఇక్కడ నేను ఇప్పుడు ఆఫ్టర్నూన్ టూకి తిన్నాను అనుకో, నైట్ డిన్నర్ ఎప్పుడు తింటా అని నేను ఇంకా మా పాపకు తిన్ నేను తిని మా పాపకు తినిపించాను. ఇక్కడ ఏంటంటే నైట్కి నేను దోశలు చేస్తున్నాను, దోశలు చేయమన్నాడు మా వారు, అందుకని ఇంకా మా పాపకు కూడా పిజ్జా దోశ అంటే చాలా చాలా ఇష్టం. అందుకని నేనైతే నైటే నానబెట్టుకున్నాను, మార్నింగ్ పిండి లేకుండా నైట్ నానబెట్టుకొని మార్నింగ్ రుబ్బుకున్నాను. సాయంత్రం వరకు ఎంత బాగా పర్మెంట్ అయిందంటే దోశల పిండి రెసిపీ కూడా చాలా బాగుంటుంది, నేను చేసేది అసలు చాలా బాగుంటుంది. ఒకసారి చూపిస్తాను ఎంత రైస్కి ఎంత పప్పు పోయాలి, ఏమేం పప్పులు కలపాలి అనేది. ఇక్కడైతే నేను నైట్కి దోశకి కలుపుకొని ఏంటంటే సి సిక్స్ అవర్స్ ఆల్రెడీ అది బాగా పర్మెంట్ అయింది, సిక్స్ అవర్స్ నానింది. అందుకని నేనైతే తగినంత బయట పెట్టేసి మిగతాది ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టి సాల్ట్ తగినంత దానికి కలుపుకున్నాం అనుకోండి, ఆ పిండి అనేది పులవదు.
ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మనం పిండి అంతలో సాల్ట్ వేస్తే అది తొందరగా పాడవుతుంది, పులిసిపోతుంది. మనం తగినంత క్వాంటిటీ తీసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అందులో వేయొద్దు. తగినంత క్వాంటిటీ మనం సాల్ట్ వేసుకొని పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడైతే నేను మురుకుల కోసమని బియ్యాన్ని నాని కరి కడిగి ఆరబెట్టుకుంటున్నాను. ఇంకా దాంతో అయితే నా మా పాప అయితే తెగ ఆడేసింది ఆ రోజు. ఇంకా తనకు ఒక
ఏమంటారు ఒక యాక్టివిటీ లాగా అయిపోయింది అది. బియ్యాన్ని ఇలా ఇలా అనడం ఒకసారి చెప్పానేమో ఇలా అనని కథం ఇక అదే పట్టుకుంది. ఇంకా నేనైతే ఈవినింగ్ టైంలో ఒక టీ టీ తీసుకున్నాను. టీ అనేది మస్ట్ కదా, నాకైతే ఎలా మర్చిపోతానో ఏంటో. ఇక్కడ నేను డీమార్ట్ సామాన్లు ఒక వీడియోలో చూపించాను కదా, అక్కడ నేను ఇక్కడ డీమార్ట్ సామాన్లు అనేది అప్పటి నుంచి సదరలేదు, అలానే పెట్టాను. ఈరోజు అయితే నేను అన్నీ ఎక్కడిదక్కడ పెట్టేస్తున్నాను. ఇక్కడ నాన్ స్టిక్ కాకుండా నేను ఐరన్ పెంక తీసుకున్నాను. ఐరన్ తవ్వ, దోశ తవ్వ, పీజియాన్ కంపెనీ, నాకు లెవెన్ హండ్రెడ్ పడింది. ఏంటంటే నేను ఇంతకుముందు కూడా ఐరనే నార్మల్ది స్ట్రీట్ స్టైల్లో ఉంటుంది కదా, నార్మల్ రోడ్ల పైన అమ్మింది తీసుకున్నాను, కానీ అది అస్సలు బాగాలేదు. ఇంకా ఏంటంటే నాన్ స్టిక్ అనేది అస్సలు యూజ్ చేయొద్దని నేను నాన్ స్టిక్ అనేది మహా అయితే నేను ఒక సిక్స్ మంత్స్ వాడతానేమో అంతే, మారుస్తూనే ఉంటాను. సిక్స్ మంత్ తర్వాత అది కోటింగ్ అనేది కొంచెం కొంచెంగా మన దోశకు అంటుకునే ఉంటుంది. ఎంత క్వాలిటీ అయినా నేను నాన్ స్టిక్ అనేది పీజియాను ఇంకా మంచి కంపెనీలో తీసుకుంటాను. మినిమం ఎయిట్ సిక్స్ హండ్రెడే పెడతాను, కానీ అది నాన్ స్టిక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పోతూనే ఉంటుంది. అందుకని నేనైతే ఐరన్ పెంకనే యూజ్ చేశాను. ఆల్రెడీ ఒకటి ఉంది, అది అంత బాగా రావట్లేదు, నార్మల్ రోడ్డు పైన తీసుకున్నానని అది కొంచెం పల్చగా ఉంది, ఇంకా దోశ మాడిపోతుంది. ఇక్కడ నేనైతే ఐరన్ తవ్వ తీసుకున్నాను. ఇంకా గ్లాసెస్, ఇంకా మా పాపకైతే ఎన్ని తీసుకుందో అదైతే అది పగలు కొడుతూనే ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి సెలెక్ట్ చేసుకుంది. ఇంకా తన కోసం అయితే టిఫిన్ బాక్స్ తీసుకున్నాను తీసుకున్నాను ఇది లంచ్ బాక్స్ తనకు కావాలనింది. ఇంతకుముందు బొమ్మలు అయితే చాలా చాలా అంటే దానిపైన ఇట్లా క్లిప్స్ మోడల్ ఉంటాయి కదా పిల్లలవి, బొమ్మలవి ఉంటాయి కదా, అది ఊరికనే పోతుంది. ఈసారి అయితే నేను ఇది తీసుకోవాలని ఇంకా తను కూడా సెలెక్ట్ చేసుకుంది, తనకు నచ్చింది. ఇంకా ఏంటంటే వాటర్ అనేది కంపల్సరీ మస్ట్ అండి. మినిమం మనము two and half litres three three litres అయితే కంపల్సరీ తాగాలి. అది నేను నా టార్గెట్ అనుకోండి, డైలీ అలా అయితే గుర్తు చేసుకుంటూనే ఉంటాను, ఇంకా ఎప్పటికప్పుడు మర్చిపోతూనే ఉంటాను అనుకోండి. కానీ ఇక్కడ నేను తాగాలనుకొని డిసైడ్ అయిపోయి ఈ మధ్యనైతే బాగా తాగుతున్నాను. ఇక్కడ నేను దోశ వేస్తున్నాను. ఇంకా నా మా పాపకైతే పిజ్జా దోశ, ఇంకా నార్మల్ సాసే వేసాను, అంటే పప్పుల పౌడర్ లాగా వేసి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. తర్వాత దానిపైన నేను చీజ్ వేసాను. చీజ్ అనేది చాలా బాగుంటుంది, మా పాపకి ఇష్టము చీజ్ దోశ అని. దాని తను పిజ్జా దోశ అంటుంది, పిజ్జా సాస్ కూడా వేసుకోవచ్చు, ఇంకా తను ఇంకా బాగుంటుంది.
ఇంకా పిజ్జా సాస్ వేసుకొని ఇంకా చీజ్ వేసుకుంటే.
అలా కాకుండా మనం సాస్ అసలు మంచిది కాదు అంటే మనం అవాయిడ్ చేయడమే బెటరు. నేనైతే పప్పుల పౌడర్ వేసాను. ఇక్కడ ఇది ఐరన్ పెంక నాది, బయట తీసుకున్నాను కానీ అంత బాగా రావట్లేదు, ఇంకా పల్చగా అది ఉంది, అంత అస్సలు బాగా రావట్లేదు. దోశలు అనేది దొడ్ అంటే చాలా మందంగా వస్తున్నాయి, పల్చగా అనేది అవ్వట్లేదు. అంటే ఎలా అంటే అట్లలాగా వస్తుంది. ఇంకా తప్పదు కానీ వేస్తున్నాను. నాన్ స్టిక్ ప్యాన్ కూడా ఉంది కానీ అది పోతూ ఉంది, అందుకని నేను అసలు యూజ్ చేయట్లేదు. ఇక్కడ నేను కొంచెం పప్పుల పౌడర్ వేసాను చూడండి. ఇంకా మా పాప కోసమని కొంచెం స్పైసీనెస్ తగ్గించమనింది, ఇంకా అందుకని నేను కొంచెమే లైట్గా వేసి తనకైతే దోశ వేసి నేను నార్మల్ దోశ వేసుకున్నాను. నైట్ అయితే మా అందరికీ డిన్నర్ ఇదే అండి.
దోశ తినాలనిపించింది. ఇంకా మా వారు అడిగారు ఇంకా దోశ తినాలనిపిస్తుందని. మార్నింగ్ టైంలో తనకి ఎక్కువ రాగి జావ చేసి పెడుతుంటాను. దోశ కంటే ఎక్కువ రాగి జావ ఇష్టపడతాడు. ఇంకా నైట్ టైం ఎప్పుడైనా ఈ ఎగ్ కర్రీలకు కూడా చాలా బాగుంటుందని ఇంకా నేను దోశ అయితే చేసుకున్నాను. అండ్ ఎగ్ కర్రీ ఇంకా దోశ దోశ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే అన్ని దోశతో అయితే అన్ని కాంబినేషన్ అనేది ట్రై చేస్తూనే ఉంటాము. అప్పుడప్పుడు చికెన్ కూడా చికెన్ కానీ ఎగ్ కర్రీ కానీ అలా తింటూనే ఉంటాను. ఓన్లీ పల్లి చట్నీ, టమాటా చట్నీ అని కాదు, మేమైతే అన్ని కర్రీస్ అనేది దోశతో ట్రై చేస్తూనే ఉంటాము. ఇక్కడ మేమైతే ఎగ్ కర్రీ ఇంకా దోశ ఇంకా మా పాపకు తినిపించి నేను
తనకు తినిపిస్తూ నేను తింటున్నాను. నా చిట్టి తల్లి చాలా లేట్గా తింటుంది, ఇంకా లేట్ అయిపోతుంది నా డిన్నర్. కానీ ఏంటంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఈ టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం నైట్ ఎంత తొందరగా తినగలిగితే అంత మంచిది. నైట్ లేట్ తిన్నామనుకోండి ఫాస్టింగ్ అవర్స్ అనేది చాలా టైం పడుతుంది. మార్నింగ్ ఇంకా మనకి మధ్యాహ్నం అయిపోతుంది. నేను నైన్కి తిన్నాను అనుకోండి వన్ అవుతుంది, టెన్కి తిన్నాను అనుకో టూ అవుతుంది. అసలు మంచిది కాదు ఇంకా అంత లేట్గా ఉండడం కూడా. అందుకని వీలంత వరకు సెవెన్ టు ఎయిట్, నాకు సెవెన్ ఎప్పుడు వీలు అవ్వలేదు, మినిమం ఎయిట్ ఎయిట్ థర్టీ. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మర్చిపోకుండా ఒక లైక్ అనేది చేయండి. మళ్ళీ మంచి వీడియోతో.